Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే రీచ్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది ముప్పై తారీఖున మంగళవారము తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. టమాటా ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం ఫ్రెండ్స్. సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు దిగుతాయి. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే ముప్పై కిలోల బాక్స్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడుకాయలు, అనకాల్టీ టమాటా చూసుకుంటే కనుక వంద నుంచి నూట యాభై రెండు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై నుంచి మూడు వందలు నాలుగు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే తిరుపతి మార్కెట్లో అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్స్ వచ్చిందని నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ ధర ఎనిమిది వందలు. చూసారు కదా ఫ్రెండ్స్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Thank you for watching.